నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మా రాముడు కథా సినిమా పోస్టర్ ను విడుదల చేశారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఇరవై ఒక్క సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయని అందులో భాగంగా తొమ్మిదవ చిత్రంలో హీరోగా నటిస్తున్న యువ నటుడు శ్రీరామ్ నటిస్తున్న ఈ చిత్రం కుటుంబ కథా చిత్రం పోస్టర్ ను విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శకుడు యుద్ధనపూడి మైకెల్ నిర్మాత ప్రవీణ్ తామస్ వర్మ సహ నిర్మాత ముప్పాళ్ల శ్రీరామరాజు సంగీతం వాసు అసోసియేట్ డైరెక్టర్ నరేష్ యాదవ్ మేనేజర్ గా రాహుల్ యాదవ్ నేతృత్వంలో కథ కుటుంబ కథ చిత్రంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీ షూటింగ్ ప్రారంభిస్తున్నారని కావున నెల్లూరు జిల్లా ప్రజలు చిన్న సినిమాలను ఆదరించాలని చిన్న సినిమాలకు సినిమా థియేటర్లు లభించేలా ప్రభుత్వం అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో యువ నటుడు శ్రీరామ్ వాసు మహేంద్ర అమీర్చాన్ చిత్ర సాంకేతిక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈరోజు హోలీ పండుగ సందర్భంగా మా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మా ఊరి రాముడు అనుకున్నాము కానీ మా ఆల్రెడీ మా ఊరి చేత సినిమా చేస్తున్నారు కాబట్టి మా రాముడు అనే టైట్లు ఫిక్స్ చేశామండి ఇరవై నాలుగో తేదీ బ్రహ్మాండంగా మన నెల్లూరులో ఫంక్షన్ జరుగుతుంది మా కృష్ణారెడ్డి గారు డైనమిక్ కానీ మైండ్ గేమ్ కానీ వేటాగా అన్ని సినిమాలు కూడా ఆయన చేయకుండా చేశారు దాదాపు ఎనిమిది సినిమాలు సూపర్ సక్సెస్ అయ్యాయండి మైండ్ గేమ్ సినిమా నిర్మాత మా వాసు గారు కూడా అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నాడు మహేంద్ర గారు చేస్తున్నారు దీనికి ప్రొడక్షన్ మేనేజరు మన రాహుల్ యాదవ్ రవీంద్రెడ్డి అసిస్టెంట్ డైరెక్టర్ గారు కొత్త డైరెక్టర్ మైఖేల్ అబ్బాయితో నేను ఆల్రెడీ రుద్ర సినిమా తీశానండి ఆయన రైటర్ కూడా జబర్దస్త్ రైటర్ కూడా అండి ఈ సినిమా ఒక అందమైన పల్లెటూరు ప్రేమ కథ ఒక ఊళ్ళో జరిగే సంభాషణలు విభిన్నంగా ఉండే పాత్రల్లో పోస్తున్నారు దీంట్లో ఒక అందమైన పల్లెటూరు అంటే నేపథ్యం అంటే ఈ రోజుల్లో రంగస్థలం లాంటి సినిమా రావటం లేదు ఎందుకంటే ఒక పల్లెటూరు ప్రేమ చూడాలని ఎంతో మంది ఆశపడుతున్నారు కాబట్టి మా రాముడు అనే టైటిల్ చేశామండి మా కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచ్ కూడా ఈరోజు జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఈ ఓడే పండుగ సందర్భంగా మా సినిమా మంచి విజయవంతమైన హావాలని కోరుకుంటూ అంతే కూడా పోస్టర్ లాంచ్ చేయడం థ్యాంక్ యూ సార్ నమస్కారాలు నెల్లూరులో ఇరవై ఒక్క సినిమా షూటింగ్ జరుగుతున్నాయి దానికి ఒక స్టూడియో ఏర్పాటు చేశాము అనేక సినిమాలు రిలీజ్ అయినాయి అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి వాటిల్లో మనం గొప్పగా చెప్పే విషయం ఎవరంటే హీరో శ్రీరాము వారు మైండ్ గేము డైనమిక్ సినిమాలు ఇంకా ఏడెనిమిది సినిమాలు చేసి ఒక హీరోగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు దానికి మా ఇండియా ప్రొడ్యూసర్ ఆసు గారు అలాగే నాకు నటించిన ప్రభాకర్ గారు రవీంద్ర గారు మహేందర్ గారు వీళ్ళందరూ దాన్ని నటించారు ఆ సినిమా రిలీజ్ అయింది దానికి మంచి ఓటీటీ ప్లాట్ఫామ్ లో మంచి డబ్బులు దాంతో పాటు బారావుడు అనే సినిమా ఒక ప్రేమ కథాక్షేత్రం ఈ అనే సంకల్పంతో ఏర్పాటు చేయమని చెప్పింది ఒక విధంగా అన్ని జిల్లాల కంటే కూడా నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హక్కుగా తయారు మరి మా అమ్మ కూడా కూర్చు కూర్చుర అన్ని జిల్లాల కంటే కూడా మన జిల్లాలో ఒక సినిమా హుగా తయారవు అనేక సినిమాలు వస్తున్నాయి సినిమా ఒక మంచి ప్రేమ కథా చిత్రం దానికి నిర్మాత ప్రవీణ్ గారు కవిత కవిత శ్రీరామ్ రాజు గారు దాని హీరో శ్రీరామ్ గారు వీళ్ళందరూ ఉన్నట్టుగా ఒక మంచి ప్రేమ కథా చిత్రం అంటే యువత ఈరోజు ప్రేమలో ఉంటే ఏమిటో జరుగుతుంది దానివల్ల బాబోమా నాస్త దానివల్ల కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది అనే ఒక మెసేజ్ ఇచ్చేసరికి మా రాముడు అనే సినిమా రేపు ఇరవై నాలుగవ తేదీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగు వారు తెలుగు సినిమాలు నటించాలి అనే భావంతో మేము మధ్య మిస్ నెల్లూరు మిస్సెస్ నెల్లూరు శ్రీమతి నెల్లూరు అనేక కార్యక్రమాలు చేసి దాంట్లో వినే వాళ్ళని సినిమాల విలువగా చూసుకుంటున్నాం కొన్ని నటిస్తున్నారు ఇవన్నీ ఎందుకంటే నెల్లూరు అంటే రాష్ట్రంలో కానీ దేశంలో ఒక ప్రత్యేక ఉంది నెల్లూరు అమ్మాయిలు అంటే ఒక నెల ఎవరో బాగుండే వాడి హీరోయిన్స్ రాకుండా మన అమ్మాయిని హీరోయిన్ నటించాలని ఉద్దేశం ఉంటే మేము అనేక మార్పులు చేస్తున్నాం కానీ నెల్లూరు ప్రజలు సపోర్ట్ చేసి నెల్లూరులో మన అమ్మాయిని నటించే విధంగా నిర్ణయం జరుపుకుంటూ మారాముడి సినిమా బాగా హిట్ అవ్వాలి త్వరగా పూర్తయ్యి కుటువంటి వచ్చిన డబ్బులు ఇచ్చి మన సినిమాని కోరుకుంటూ ముఖ్యంగా ప్రేక్షకుడికి చిన్న సినిమాలు ఆదరిస్తారు ఆస్కరిస్తాను ఎందుకంటే ఈరోజు ఆ చిన్న సినిమా ఆదరించబడితే అనేక మంది వేల మంది వచ్చారు ఇచ్చారు అలాగే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి చిన్న సినిమానికి థియేటర్ లేకుండా ఇబ్బంది పడతారు చిన్న సినిమాలు ఇబ్బంది పెడతారు కానీ ప్రభుత్వం చిన్న సినిమాలకి ఓ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ప్రతి జిల్లాలో సినిమా థియేటర్ ఇచ్చే విధంగా ఒక జీవోపాధ్యాన్ని చెప్పి మీ ద్వారా జరిగి చేసుకుంటూ మా సినిమా పూర్తి అయ్యి మంచి ఇంటి వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము